ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం అనుసంధానం చేసుకుంటున్నాం. లీలావతారములు రెండు లీలావతారములు, దశావతార లీలావతారాలు. దశావతారాలు నరనారాయణ, కపిల, దత్తాత్రేయ, హయగ్రీవ, పృథు, అంశ, మోహిని మొదలగు లీలావతారములు. మూడవది గుణావతారములు, బ్రహ్మాండ సృష్టిగా ఏర్పడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. నాలుగు మన్వంతర అవతారములు, పద్నాలుగు మనువుల కాలంలో వచ్చిన స్వామి యొక్క పద్నాలుగు మన్వంతర అవతారములు యజ్ఞ, విభవ, సత్యసేవ, భూ సత్యసేన, హరి, వైకుంఠ, అజిత, వామన, సార్వభౌమ, వృషభ, విశ్వసేన, ధర్మశే, సుధామ, యోగేశ్వర, బృహద్భానం. ఐదు యుగావతారములు, నాలుగు యుగములు కలిసి ఒక మహాయుగం అవుతుంది. ప్రతి యుగమున అవతారాన్ని అవసరాన్ని బట్టి స్వామి కృతయుగమున శుక్లవర్ణమున, త్రేతాయుగమున రక్తవర్ణమున, ద్వాపరయుగమున పీతవర్ణమున, కలియుగమున కృష్ణవర్ణమున కలికి అవతారముగా అవతారి అవతరిస్తారు. ఆరు ఏడు శక్తి ఆవేశ ఆవేశ అవతారం. ప్రతి బ్రహ్మాండంలోని లోకంలో వాటిని నిర్వహించడం స్వామి తన వివిధ శక్తులతో ఉపయోగిస్తాడు. శక్తులను వాటి ముఖ్యమైన శేషనాగు స్వశేర సేవన శక్తి, అనంతదేవ భూధారణ శక్తి, బ్రహ్మ సృష్టి శక్తి, కుమారుడు జ్ఞానశక్తి, నారద భక్తి జ్ఞానశక్తి, పృథు పాలనా జ్ఞానశక్తి, పరశురామ మరియు కలికి దుష్టదమన శక్తి. శ్రీకృష్ణ భగవానుకు ఉన్న ముఖ్య అవతారాల వర్ణన. సృష్టి కార్యములకై దేవదేవుడు అగు శ్రీకృష్ణ స్వామి ఎన్నో లెక్క పెట్టలేనన్ని అవతారములు తీసుకుంటాడు. దేవ, మానవ, రాక్షస, అయోనిజ, యోని, తిర్యక్ రూపంలో వ్యవహరిస్తూ తాను చేసిన సృష్టిని రక్షిస్తాడు, పోషిస్తాడు. అవసరమైనప్పుడు తనకు తాను ఈ భూమండలాన్ని అవతరిస్తాడు. ఏతత్ నానా అవతారణ నిధానం బీజమవ్యయం యస్య అంశ అంశేన సృజంతే దేవతిర్యక్ నర ఆదాయ. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందంలో ఒకటో మూడో అధ్యాయంలో ఐదో శ్లోకం. ఒకటి బ్రహ్మ మానసపుత్రుడు కుమారుడు అవతారములు. స ఏవ ప్రథమం దేవ కౌమారం సర్గం ఆశ్రిత చచార దుశ్చరం బ్రహ్మ బ్రహ్మచర్యం అఖండితం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం మూడో అధ్యాయంలో ఆరో శ్లోకం.
సృష్టి కౌమారావస్థతో మొదలైంది. ఇదే బ్రాహ్మణులు సత్వగుణ సంపన్నులు ఆవిర్భావం నాంది. సృష్టి కార్యం చేయుటకై బ్రహ్మ తలంచిన మొదటనే నలుగురు బ్రహ్మచారులు సృష్టి జరిగింది. వారే బ్రహ్మ మానసపుత్రులు. వారి పేర్లు సనక, సనంద, సనాతన, సనత్ కుమారులు. వీరు ఆత్మతత్వమును లోకాలకు బోధించారు. వీరు భాగవత ధర్మ ప్రచారకులు. వీరు తీవ్ర తపం, బ్రహ్మచర్య యోగ ధారణ చేయుట మహిమ వలన కుమారులుగానే ఉండిపోయారు. వీరు నారదునికి శ్రీమద్భాగవతం ఉపదేశం చేశారు. ఏ కల్పమో తెలియదు. కుమార సంప్రదాయం ఇప్పటికీ ఉత్తర భారతమున కాదు. రెండో వరాహావతారం, యజ్ఞవరాహస్వామి ఆవిర్భావం. సూకర రూప wild boar from of the Lord from the nose of Brahma. Srihari బ్రహ్మదేవుని సృష్టి కార్యములకై ప్రోత్సహించేవాడు. అయితే తాను సృష్టి చేయదలిచిపెట్టిన పాంచభౌతిక శరీరంతో గల జీవులు ఎక్కడ నివసించాలని ప్రశ్నించాడు. ఆ బ్రహ్మదేవుడు ఆ భూమిని రసాతలము రాక్షసులను దాచాడని గ్రహించిన వాడే స్వామి సృష్టి ఆరంభం తన రెండవ అవతారముగా సమస్త యజ్ఞముల నిలయమైన యజ్ఞవరాహ రూపం దాల్చాడు. ద్వితీయం తు భవాయ అస్య రసాతలం గతం మహీం ఉద్ధరిష్యన్ ఉపాధత్త యజ్ఞేశ సౌకరం వపుః. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం మూడో అధ్యాయంలో ఏడో శ్లోకం. ఈ అడవి పంది బ్రహ్మముఖలో నుండి ఏర్పడింది. కావున దీని గ్రహణ శక్తి, వాసన కనిపెట్టే శక్తి అద్భుతం, అధికం. రాక్షస హిరణ్యాక్షుడు భూమిని దొంగిలించి బ్రహ్మాండంలో రసాతలం నీటిని దాచిపెట్టాడు. భూవాసన గంధ గంధ గణకం పృథ్వీ కనిపెట్టగలిగే ఈ వరాహ రూపం ధరించి బ్రహ్మాండంలో గర్భజన్మలో ప్రవేశించి భూవాసన ఎక్కడుందో వెతికి రసాతలంలో ప్రవేశించి అక్కడ తనను అడ్డగించి తొలిదానవుడు హిరణ్యాక్షంతో తన కోరలతో చంపి కోరలపై భూమి భూదేవిని ఉంచుకొని వెలికి తీసిన ఆవిడను పట్టుకుని యథాస్థానంలో ఉంచాడు. బ్రహ్మావాచ యత్ర ఉద్యత క్షితీతల ఉద్ధరణాయ బిభ్రత్ కౌడీం తనుం సకల యజ్ఞమయం అనంత అంతరో మహా అర్ణవే ఉపాగతం ఆదిదైత్యం తం ద్రంశ్రయ అద్రిం ఇవ వజ్రధర దదార. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కందంలో రెండవ ఏడవ అధ్యాయంలో ఒకటో శ్లోకం. వరాహస్వామి వల్ల భూమాతను నరకాసురుడు జన్మించాడు. హిరణ్యాక్షుడి సమక్షంలో శ్రీ యజ్ఞవరాహస్వామి ఇప్పుడు ఈ ఉత్తర కురువర్షము సాక్షాత్ భూదేవి ఇప్పుడు ఈ ఉత్తర ఉత్తు రుకురు వర్షము సాక్షాత్ భూదేవి మరియు అతడి జనులతో కూడి పూజను అందుకొనుచున్నాడు. ఉత్తరేశ్చ కురేషు భగవాన్ యజ్ఞపురుష కృత వరాహరూప అస్యేతం తు దేవి హా ఏష భూః సహ కురుభిః అస్ఖలిత భక్తి యోగేన ఉపధావతి ఇమం చ పరమాం ఉపనిషదం ఆవర్త. శ్రీమద్భాగవతం ఐదో అధ్యాయం ఐదో స్కందంలో ప్రథమ పద పద్దెనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో శ్లోకం. ఇలా భూదేవి ఉద్ధరణ జరిగిన తర్వాత భూమిపై సృష్టికి ఆవాసాన్ని సరిపో జీవుల శరీరానికి సరిపడే శరీరాలను బ్రహ్మ తయారు చేశాడు. బ్రహ్మదేవుడు తన శరీరంలోని రెండు రూపాలు ధరించాడు. వారు శతరూప ఆడ మరియు స్వయంభువ మనువు మగ. వారు యోనినిష్ట సృష్టి ఆరంభం వారి చే యోని సృష్టి ఆరంభమైంది. శ్రీమద్భాగవతం మూడో స్కందములో పన్నెండో అధ్యాయం యాభై రెండు. తదుపరి నారద అవతారం. తృతీయం ఋషిసర్గం చ దేవర్షత్వం ఉపేత్య సహ ఉపేత్య సహ తంత్రం సా సాత్వతం అస్త ఆచస్తవైష్కర్మ్యం కర్మణాయ యతః. శ్రీమద్భాగవతం ఒకటో స్కందం మొదటి స్కందంలో మూడో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకం. కృష్ణ భక్తి ప్రచారమునకై వెలిసిన మూడో అవతారం. ప్రజలకు వేద సారాంశమైన నిష్కామ కర్మను ప్రోత్సహించిన సత్వగుణ ప్రధాన సాత్వం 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 సాత్వత తంత్రం, నారద భక్తి సూత్రాలు, నారద పంచరాగమ రాత్రం వ్యాసాదులకు శ్రీమద్భాగవత ధర్మబోధ ధర్మస్థాపనకు ఏర్పడ భగవదం శ్రీమద్ భాగవతం ఒకటో స్కందంలో మొదటి అధ్యాయంలో ఆరో ఆరో అధ్యాయం ఒకటో స్కందంలో. స్వస్తి. వసుదే మంగళం కోసలేంద్ర మహనీయుగుణం చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైర్ ఆచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.